Welcome to our channel Kids World. ధర్మవంతుడెవరు? విక్రమార్కుడు బేతాళుడు నీ భుజంపై వేసుకుని అప్పుడు బేతాళుడు కథ చెప్తున్నాడు. ఒక పల్లెటూరిలో ఒక వృద్ధుడు చనిపోయాడు. అతని వద్ద విలువైన ఆభరణాలున్నాయి. ముగ్గురు కుమారులు తండ్రి ఆభరణాలు తమవే అంటున్నారు. కాని తండ్రి ఏమీ ఆస్తి పత్రాలు వ్రాయలేదు. రాజు విచారణకు ఆ ముగ్గురినీ పిలిచాడు. రాజు వారిని మూడు ప్రశ్నలు అడిగాడు. ఇద్దరు తప్పుడు సమాధానాలు చెప్పారు. ఒకడు మాత్రం సత్యంగా, ధర్మబద్ధంగా సమాధానం చెప్పాడు. బేతాళ ప్రశ్న: రాజు ఆభరణాలను ఎవరికి ఇవ్వాలి? విక్రమార్కుడు సమాధానం: సత్యం చెప్పిన వాడికే ఆ ధనాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ధర్మం అనేది నిజాయితీతో ఉంటుంది. నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది అని సమాధానం చెప్పాడు. వెంటనే భేదాలు ఎగిరిపోయి చెట్టుమీద కూర్చున్నాడు. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం.